మామ మరణానికి కారణమైన అత్తాభర్తలను కఠినంగా శిక్షించాలంటూ ఓ కోడలు ధర్నాకు దిగింది. రంగారెడ్డి జిల్లా కులకచర్ల మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన ఎక్స్ ఎంపీపీ, ఎక్స్ జెడ్పీటీసీ సత్తయ్యగౌడ్ను గత నెలలో హైదరాబాద్ సొంత ఇంటి నుంచి భార్య, కొడుకు ఇద్దరు కలిసి కొట్టి ఇంట్లో నుంచి వెళ్లగొట్టారు. మనస్తాపానికి గురైన సత్తయ్యగౌడ్ అవమానం భరించలేక తన స్వగ్రామం తిమ్మాపూర్లో తన మృతికి తన కొడుకు, భార్య కారణమని సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడి తమ్ముడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు నెల గడిచినా మృతికి కారకులైన వ్యక్తులను అరెస్టు చేయలేరంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. మృతుని కోడలు శివాని ఈ రోజు ఉదయం ఎంపీడీఓ కార్యాలయం సమీపంలో రోడ్డుపై బైఠాయించి ధర్నా చేసి నిరసన తెలిపారు. ఆమెకు మద్దతుగా మండల నాయకులు, గ్రామస్తులు, బంధువులు మద్దతును ఇచ్చారు. కోడలు శివానిని కూడా గత సంవత్సరం కిందట అత్త, భర్త ఇంట్లో నుంచి వెళ్లగొట్టారని, తన మామ మంచివాడని, మరణానికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసింది శివాని.
పెళ్లి జరిగింది నవంబర్ టూ థౌజండ్ లెవెన్లో. నేను టూ థౌజండ్ లెవెన్ నుంచి చూస్తున్నాను. మా మామగారిని ఎప్పుడు గౌరవించింది లేదు.
ఓకేనా?
ఆయన్ని కేవలం డబ్బు కోసమే వాడుకున్నారు. డబ్బు అవసరం ఉన్నప్పుడే మామగారిని ఇంటికి తీసుకురావడం, అది తీరిపోయిన తర్వాత ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం. అది కూడా మామూలుగా కూడా కాదు. ఆయనకి నీళ్ళు ఇవ్వకపోవడం, టీ ఇవ్వకపోవడం, చిన్న ఇష్యూని చాలా పెద్దగా చేసి ఆయనను కొట్టడం, గల్ల పట్టుకుని నెట్టేయడం. మా ఆయన ఆయనని చంపడానికి కూడా చూశాడు. పెళ్ళైన వారం రోజుల్లోనే పెద్ద గొడవ డబ్బుల కోసమే. ఆ ఇంట్లో జరిగేది ఉట్టి డబ్బు కోసమే. నాకు ఈ రోజు ఇలా చేసింది కూడా డబ్బు కోసమే.
మీరు ఈరోజు దేనికోసం డిమాండ్ చేస్తూ ఇక్కడ మీరు ధర్నా చేస్తారు?
మా మామగారికి ఈ రోజు ఇలా కావడానికి కారణమైన వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, వాళ్ళకి శిక్ష పడాలి.
గీడ గీడ ధర్నాకాడ ఉన్నాను ఎంపీ ఆఫీస్ కాడ.
అలా అయ్యేంత వరకు నేను పోరాడుతూనే ఉంటాను.
మాదే మాదే అది కదా, మా అన్న చనిపోయింది.
పై అధికారుల నుంచి కాల్స్ వస్తున్నాయి. నేను ఎవ్వరికి లొంగను. నా ప్రాణం పోయినా సరే నేను మాత్రం ఈ పోరాటం నేను ఆపను. మా మామగారు ఆత్మకు శాంతి నేను చేస్తాను.
మరణవాంగ్మూలం రాసి పెట్టి మరణానికి కారకులు ఎవరో వాళ్ళ పేర్లు కూడా చెప్పి మరి చావడం జరిగింది. మరి ఆయనకు ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు, అన్యాయం జరిగింది. అత ఉన్నత స్థాయి వ్యక్తికే ఇంత అన్యాయం జరిగితే ఎట్లని వారి కోడలు శివాని మరి మన మన్మడు వీరు కూడా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టిండ్రు. ఆ కార్యక్రమానికి మేమంతా మద్దతుగా న్యాయం జరగాలి, ఎవరైతే మరి అరెస్ట్మెంట్ కారణమో చావు కారణమో వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడితేనే కానీ న్యాయం జరుగుతుందనే భావన ప్రజలకు ఉంది, మరి ఇటు కుటుంబ సభ్యులకు ఉంది. వాళ్ళని తప్పకుండా అరెస్ట్ చేయాలి. కొన్ని